రైతు ప్రశ్న: ప్రభుత్వం మారితే పరిస్థితి ఏంటి? రాజధాని అమరావతి కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్ ప్రారంభంలో గందరగోళం ఏర్పడింది. వడ్లమాను వద్ద జరిగిన గ్రామసభలో మంత్రి నారాయణను పలువురు రైతులు నిలదీశారు. మాకు నమ్మకంలేక కాదు, భవిష్యత్తులో ప్రభుత్వం మారితే పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. గవర్నమెంట్ ఇచ్చే హామీని అగ్రిమెంట్లో పెట్టాలని డిమాండ్ చేశారు. మూడేళ్లలో అభివృద్ధి చేయకపోతే పరిహారం చెల్లిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వాలన్నారు.
కదా, మాడిఫై చేయండి అంటున్నామండి. నేను అడిగేది ఏంటంటే మీ మీద నమ్మకం లేక కాదు, ప్రభుత్వం మారితే ఏంది పరిస్థితి అనే దానికి,
సాధించకపోవడమే ఓకే, ఒక్క నిమిషం. నీకు ప్రభుత్వం మారుతాం అనే పాయింట్ అనేది పక్కన పెడితే,
if not అనే దానికి సమాధానం ఉండాలి కదా అని అడుగుతున్నామండి.
విను నా మాట మీరు పూర్తి పూర్తి పూర్తిగా వినండి.
మేము మంత్రి గారిని అడుగుతున్నాం. అది
మీరు అడిగిందని నేను సమాధానం చేస్తాను. ఆ ల్యాండ్ పూలింగ్ జరిగిన రోజుల్లో అభివృద్ధికి సంబంధించి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇది దీనికి సంబంధించి కొత్త ప్రాజెక్ట్స్ వచ్చినాయి కాబట్టి ఈ ప్రాజెక్టుకు సంబంధించి మీ భూమి సేకరణ తీసుకున్న సందర్భంలో మూడు సంవత్సరాల కంటే లోపే మూడు సంవత్సరాల కంటే లోపే అభివృద్ధి చేసి చూపిస్తాము అనేది ఖచ్చితం, అందులో డౌట్ లేదు.
అదే మీరు హామీ ఇస్తున్నారండి, మేము అంటుంది అగ్రిమెంట్ లో పెట్టమంటున్నాం అండి. దాంట్లో తప్పే ఉంది అంటున్నాం మేము అడిగే దాంట్లో.
మీరు ల్యాండ్ పూలింగ్ అరవై రోజుల లోపు మీ ఊర్లో
సేమ్ యాజ్ is గా ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మీరు భూ సమీకరణ చేసినప్పుడు ఏమైతే ప్రొఫార్మా పెట్టుకున్నారో ఆ ప్రొఫార్మా ప్రకారం యాభై వేల మంది రైతులు ఇచ్చారు. ముప్పై ముప్పై ఐదు మూడు వేలు ఎకరాలు ఇచ్చారు కదా. వాళ్ళందరూ న్యాయ పోరాటాలకు వెళ్ళారు కదా. వాళ్ళు అభివృద్ధి చేయగలిగారా? ఆ రోజు ప్రభుత్వాన్ని మెడలోంచి అభివృద్ధి చేయించుకోగలిగారా? ఫండింగ్ తో ప్రోగ్రెస్ చేయించుకోగలిగారా?
ఇప్పుడు మీ డౌట్
అట్లా చేయించుకోగలిగేటటువంటి చట్టం ఉండాలంటున్నాను నేను అడిగేది.
కానమ్మా, నేను చెప్పేది మీ డౌట్ ఏంటంటే మీ డౌట్ ఏంటంటే ఆయన మూడు రాజధానులు పాట వ్యక్తి ఇక్కడ నుంచి రాజధాని తీసేస్తే మీకు వచ్చే అభివృద్ధి సంగతి మీకు డౌట్.
ఆ పరిహారం ఏంటని కండిషన్ పెట్టమంటున్నాం.
నిన్ను నా మాట విను. అది రాజధాని ఎక్కడ ఉంటుంది, మార్చడానికి లేదని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నాక ఇంకా అభివృద్ధి జరగకపోవడానికి పాయింట్ లేదు.
నేను అభివృద్ధి కార్యక్రమం గురించి దాని గురించి అడగలేదు, నేను అభివృద్ధి కార్యక్రమం గురించి అడుగుతున్నాను.
మీరే చెప్తున్నారు కదా, మూడు సంవత్సరాలు మేము చేసేస్తాం మీరే చెప్తున్నారు. ఆ ముక్క అగ్రిమెంట్ లో పెట్టండి అని అడుగుతున్నాం
మూడు సంవత్సరాల లోపల అభివృద్ధి చేసి ఇవ్వలేకపోతే ఈ పరిహారం ఇస్తామనేటటువంటి మాట
మీరు అందరూ ఇంటింటికి తిరిగి అందరూ ఇస్తానని రాసి
మరి
కాదు సార్, మీ
ఏమన్నా
మూడు సంవత్సరాల లోపు అభివృద్ధి చేస్తామని నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను. మీరు కూడా నాకు హామీ ఇవ్వండి, అందరూ భూములు రాసి చేస్తాను.
ఏమని
అదే మీ
అందరూ అగ్రిమెంట్ గా మీరు అందరూ
కాదు సార్, మా అందరి ముందరకు వచ్చింది.
కండిషన్స్ యాక్సెప్ట్ అయితేనే కదా మేము అనేది.
ఒక్క నిమిషం.
అది సిఆర్డీ యాక్ట్లోనే.